మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఆయనతో పాటు మరో ముగ్గురికి కూడా భారతరత్నను ప్రకటించింది. ప్రస్తుతం మనం breaking news చూస్తున్నాం. మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మాజీ ప్రధానులు చరణ్ సింగ్, అలాగే పీవీతో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్కు కూడా భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే మరో ముగ్గురికి కూడా భారతరత్నను ప్రకటించింది. మొత్తం ఐదుగురికి ఇప్పటిదాకా భారతరత్న ఇచ్చింది. మొత్తం ఐదుగురికి భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దాంట్లో మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న ప్రకటించింది. అలాగే మాజీ ప్రధానులు చరణ్ సింగ్, అలాగే పివితో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్కు కూడా భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్, అలాగే మాజీ ప్రధాని చరణ్ సింగ్తో పాటు పివి నరసింహారావు కూడా, మాజీ ప్రధాని పివి నరసింహారావు కూడా భారతరత్నను ప్రకటించింది. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మరో ముగ్గురికి భారతరత్న ప్రకటించింది. మొత్తం ఐదుగురికి భారతరత్న ఇచ్చింది. మాజీ ప్రధానులు చరణ్ సింగ్, అలాగే పివితో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్కు భారతరత్న ఇచ్చింది కేంద్రం. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, కేంద్ర ప్రభుత్వం భారతరత్నను ప్రకటించింది. దాంట్లో ముఖ్యంగా పివి నరసింహారావుకు భారతరత్న ఇచ్చింది. ఏంటి దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ భోగి, వాస్తవానికి గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి ఐదుగురికి భారతరత్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రధానంగా చూస్తే ముందుగా కర్పూరి ఠాకూర్కి ఇచ్చారు, ఆ తర్వాత ఎల్కే అద్వానికి ఇచ్చారు. సో ఈరోజు మరో ముగ్గురికి భారతరత్నను ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదే విషయాన్ని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేశారు. అయితే ఈరోజు ప్రకటించినటువంటి వాళ్ళలో తెలుగువాడైనటువంటి పివి నరసింహారావు, దాంతోపాటు స్వామినాథన్ వ్యవసాయానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తగా తను ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేశారు. సో స్వామినాథన్కు కూడా భారతరత్న ప్రకటించారు. మరోపక్క మాజీ ప్రధాని చరణ్ సింగ్ కూడా భారతరత్న ప్రకటించారు. ఇక పివి నరసింహారావుకు అంటే తెలుగు రాష్ట్రాల నుంచి వాస్తవానికి తనదైనటువంటి ముద్ర వేసుకున్నారు దేశ రాజకీయాల్లో. అంతేకాదు, ఏదైతే ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా పివి పేరు ఎప్పుడూ కూడా చిరస్థాయిలో దేశంలో నిలిచిపోతుందని చెప్పి పదే పదే ఏ రాజకీయ సమావేశాలు జరిగినా, ఎటువంటి ఫైనాన్స్కి సంబంధించినటువంటి కీలక చర్చలు జరిగినా ఆయన పేరు తీసుకొస్తారు. సో ఆయన శిష్యుడిగానే మన్మోహన్ సింగ్ రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారని చెప్తుంటారు. సో దానికి అనుగుణంగానే మొత్తానికి పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే కాదు, అటు ప్రత్యేకంగా కొంత రాజకీయ పరిస్థితుల్లోనూ కొన్ని అంశాలకు చెక్ పెట్టేందుకే ఇటువంటి కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. వాస్తవానికి మనం చూస్తూనే ఉన్నాము, ఏదైతే లోక్సభలో కావచ్చు, మరోపక్క రాజ్యసభలో కావచ్చు జరుగుతున్నటువంటి చర్చల సందర్భంగా నెహ్రూను సైతం ప్రధానమంత్రి మోడీ ఏ విధంగానైతే నెహ్రూ పైన ఆరోపణలు చేశారు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో. సో అదే సమయంలో పివి నరసింహారావుకు ఇప్పుడు భారతరత్న ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ రకంగా చూస్తే ఏ విధంగానైతే ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది కేంద్ర ప్రభుత్వం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానంగా చూసినట్లయితే పివి నరసింహారావు నైన్టీన్ ట్వంటీ వన్లో తను ట్వంటీ జూన్లో జన్మించారు. ఆ తర్వాత ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల నాలుగులో పివి మరణించారు. అయితే తను బహుభాషావేత్తగా కూడా దేశానికి మొత్తం కూడా తెలుసు. సో దేశంలో ఉన్నటువంటి భాషలు ఎక్కువగా తను మాట్లాడగలిగేవారు. అంతేకాదు తను ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సైతం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్తారు. అయితే రాజనీతిజ్ఞుడే కాదు, నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు తొమ్మిదవ ప్రధానమంత్రిగా పివి నరసింహారావు పనిచేశారు. సో ఆ కాలంలోనే ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నారనేది మనకు స్పష్టంగా తెలుసు. ఇక మరోవైపు దక్షిణ భారతదేశం నుంచి ప్రధానమంత్రులు అయినటువంటి వాళ్ళలో తను కీలకంగా వ్యవహరించారు. అది కూడా ఎక్కువ కాలం తను ప్రధానమంత్రిగా పనిచేశారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా చూసినట్లయితే పివి నరసింహారావు ఏ విధంగానైతే అంటే గతంలో తను పనిచేసినటువంటి కాలంలో కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, సో ఆయన చేసినటువంటి కృషిని గుర్తిస్తూనే ఇటువంటి నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అనేది తెలుస్తుంది. మొత్తానికి ఈసారి అనౌన్స్ చేసినటువంటి భారతరత్నల సంబంధించినటువంటి లిస్టులో పివి నరసింహారావు పేరు కూడా రావడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని సంతోషపరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కాంగ్రెస్కు చెక్ పెట్టేటటువంటి విషయంలో సైతం ఇప్పుడు పివికి భారతరత్న అనే అంశం చాలా కీలకంగా మారబోతుంది. భోగి.
అయితే రాజు, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా కూడా అత్యున్నత పౌర పురస్కారము ఇచ్చే విషయంలో, అంటే భారతరత్న ఇచ్చే విషయంలో గతంలో ప్రభుత్వాలు చాలా అరుదుగా స్పందిస్తూ ఉండేవి, అరుదుగా ఇస్తుంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం దాదాపు ఐదుగురికి చాలా అనతి కాలంలోనే వెంట వెంటనే భారతరత్నను ప్రకటించడం. అంటే దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది?
ఎస్, అంటే ఈ మధ్య కాలంలో ప్రధానమంత్రి మోడీ అంటే తన నేతృత్వంలో ఈ అవార్డ్స్కి సంబంధించినటువంటి విషయంలో కొంత సంస్కరణలుగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో పద్మ పురస్కారాలు సైతం కొంత గందరగోళంగా ఉండేటివి, ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది కూడా అర్థం కాకపోయేది. ఓన్లీ ఎవరైతే పెద్ద ఎత్తున అంటే ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి వాళ్ళకి అందినటువంటి సమయమే కనిపించాయి పద్మ పురస్కారాలు. కానీ ఎప్పుడైతే గత రెండు మూడేళ్లుగా పద్మ పురస్కారాలు సైతం అన్సంగ్ హీరోస్ అంటే ఎవరైతే మర్చిపోతున్నారో, అంటే మట్టిలో మాణిక్యాలుగా ఉన్నారో వాళ్లకు పద్మ పురస్కారాలు ఇస్తున్నామని చెప్పారు. సో దానికి సంబంధించి మనం పద్మ పురస్కారాల సందర్భంగా కూడా చూసాం. అదే విధానంలో భారతరత్న అనేది కూడా వాస్తవానికి భారతరత్న ఎన్నో ఏ విధంగానైతే వాళ్ళు తమ జీవితంలో అందించినటువంటి సేవలకు గాను దేశం ఇచ్చేటటువంటి అత్యుత్తమమైనటువంటిదిగా భారతరత్నం చూస్తారు. భారతరత్న అనేది ఎంతో మందికి కలగా ఉంటుంది. తమ నాయకుడికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏళ్ల తరబడి ఆందోళన చేస్తున్నటువంటి సందర్భాలను కూడా మనం దేశంలో చూస్తున్నాం. సో మొత్తానికి గతంలో ఉన్నటువంటి విధానాలకు, గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలకు చెక్ పెడుతూ కేంద్ర ప్రభుత్వం ఈసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఐదుగురికి ఏకకాలంలో భారతరత్న అనౌన్స్ చేయడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. సో ఆ విధంగానే ఈసారి ఐదుగురికి భారతరత్న అనౌన్స్ చేశారు. కర్పూరి ఠాకూర్, ఎల్కే అద్వానీ, దాంతోపాటు PV Narasimha Rao, చరణ్ సింగ్, స్వామినాథన్. సో ఐదుగురికి ఈసారి భారతరత్న అనౌన్స్ చేశారు. సో ఖచ్చితంగా ఎవరైతే ఆ కీలక వ్యక్తులుగా దేశ అభివృద్ధిలో కావచ్చు, ఆ దేశానికి సంబంధించినటువంటి పలు అంశాల్లో తమ సేవలను అందించినటువంటి వాళ్ళను ఖచ్చితంగా మేము గుర్తిస్తాం, వాళ్ళకు కావాల్సినటువంటి ప్రాధాన్యత ఇచ్చేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నాం అనేది కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు మొత్తానికి ఈ మధ్య కాలంలో అంటే ఇప్పటికే ఇద్దరిని అనౌన్స్ చేస్తే ఈరోజు ముగ్గురికి భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. భోగి,
అంటే నిజంగా ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ సమయం ఇది. ఎందుకంటే ఒక తెలుగువాడికి భారతరత్న వరించింది, అత్యున్నత పౌర పురస్కారం లభించింది. అయితే ఇవన్నీ ఈ ఒక ఒక పక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూనే మరో పక్క దీన్ని పొలిటికలైజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద పివి నరసింహారావుకు తగిన గౌరవం ఇవ్వలేదని కూడా గతంలో చాలా విమర్శలు, అభిప్రాయాలు వ్యక్తమైన సందర్భం. ఈరోజు బీజేపీ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు మా ప్రధ మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న లభించడం ఏదైతే ఉందో దీన్ని పొలిటికలైజ్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే కొంత రాజకీయంగా కూడా ఈ అంశాన్ని చూడొచ్చు. అంటే వాస్తవానికి పివి నరసింహారావుకు సంబంధించినటువంటి విషయంలో తర్వాత కాంగ్రెస్ ఆయన చనిపోతే కూడా పట్టించుకోలేనటువంటి ఆరోపణలు ఇప్పటికే బీజేపీ చేస్తుంది. సో ఆ విధంగానే ఇప్పుడు పివి నరసింహారావుకు ఉన్నటువంటి ప్రతిభను కావచ్చు, ఆయన దేశానికి చేసినటువంటి సేవ కావచ్చు, వీటన్నిటికి గుర్తించింది కూడా మేము అనే విషయాన్ని తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో సైతం ఏ విధంగానైతే తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ ఎక్కువ స్థానాలు గెలుపొందాలనే ఆలోచనతో కనిపిస్తుంది. ఎందుకంటే ఈసారి రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నాలుగు వందల మార్కును బీజేపీ చేరువ కావాలని చూస్తుంది. నాలుగు వందల ఎంపీలతో ఈసారి ఖచ్చితంగా మూడోసారి వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఒక కాంక్షతో కనిపిస్తున్నారు. సో దానికి కావాల్సినటువంటి కొన్ని సమీకరణాలు సైతం అన్ని అన్ని రకాలుగా సిద్ధం చేసుకుంటున్నారు. సో దాంట్లో భాగంగా ఇటువంటి అనౌన్స్మెంట్ కూడా ఉంటాయని చెప్పి ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు ఆరోపణలు చేస్తూనే ఉంది. సో దాంట్లో భాగంగానే మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏ విధంగానైతే ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నటువంటి పివి నరసింహారావుకు భారతరత్న అనౌన్స్ చేయడం, సో భారతరత్న ఇచ్చాక ఖచ్చితంగా తదుపరి కొన్ని కార్యాచరణలు కూడా ఉంటాయి. సో ఆ విధంగా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నాలు కూడా బీజేపీ చేస్తుంది. ఆ విధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము అన్ని రకాలుగా అంటే పార్టీలకు అతీతంగా, అంటే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా మేము అన్ని రకాలుగా వాళ్లకు గౌరవం ఇస్తున్నాం అనేది చెప్పబోతుంది. మనం పార్లమెంట్లో రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి చర్చను కూడా చూడొచ్చు. అంబేద్కర్ లాంటి వాడికి భారతరత్న ఇవ్వడానికి కాంగ్రెస్ వెనుకంజ వేసింది, కాంగ్రెస్ ఇవ్వలేకపోయిందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా పార్లమెంట్ వేదికగా ఉభయ సభల్లో తను పదే పదే చెప్తూ వచ్చారు. నెహ్రూ లాంటి వాళ్ళు రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కావచ్చు, దేశ రాజకీయాలకు సంబంధించి కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో దాంతోపాటు ఇతర అంశాల్లో తను వ్యతిరేకించారని చెప్తూ వస్తున్నారు. అంటే కాంగ్రెస్ను విమర్శిస్తూనే అంబేద్కర్ లాంటి వాళ్ళకు కూడా సరైనటువంటి న్యాయం చేయలేకపోయిందని చెప్పి అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ రకంగా ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ వెనక పెట్టినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము ఖచ్చితంగా గౌరవిస్తాము, వాళ్ళకి సముచిత స్థానం దక్కేలా సముచిత గౌరవం ఇస్తున్నామనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా పార్లమెంటు వేదికగా సైతం కరాఖండిగా చెప్తున్నటువంటి సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. భోగి.
రైట్, ఇందాక మీరు ప్రస్తావించినట్టు ఈవెన్ పద్మ పురస్కారాల్లో కూడా అన్ని రంగాలకి సముచిత ప్రాధాన్యం ఇస్తూ పురస్కారాల ప్రదానం జరుగుతున్న సందర్భం మనం చూసాం. ఈ రోజున భారతరత్న ప్రకటించిన లిస్టులో కూడా స్వామినాథన్, వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్కు భారతరత్న పురస్కారం లభించడం నిజంగా ఒక అరుదైన విషయం, ఆనందించదగ్గ విషయం అనే చెప్పాలి. ఏంటి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి రాజు?
ఎస్, అంటే ఒక రాజకీయ నాయకులకే కాదు, ఖచ్చితంగా ప్రభుత్వం అనేది అన్ని రంగాల్లో ఎవరైతే విశిష్ట కృషి చేశారో సో వాళ్లకు ఖచ్చితమైనటువంటి స్థానం కల్పించేందుకు మేము ముందుందామనే విషయాన్ని తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే అటు వ్యవసాయానికి సంబంధించి పూర్తి స్థాయిలో సంస్కరణల కోసం కృషి చేసినటువంటి శాస్త్రవేత్త స్వామినాథన్. సో స్వామినాథన్ సైతం భారతరత్న, అంటే వీళ్ళందరూ ఎప్పుడో భారతరత్న రావాలి, వాళ్ళకు భారతరత్న ఇవ్వాలనే డిమాండ్స్ మనకు కనిపించాయి. కానీ గత కొంతకాలంగా వీళ్ళ పేర్లను పరిశీలించారా తెలియదు, లేదంటే ఏం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ ఎక్కడా కూడా రాలేదు. ఈ విధంగానే చాలామంది అన్సంగ్ హీరోలు, మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలు వెనక్కిపోయారు అంటూ బీజేపీ పదే పదే చెప్తుంది, ప్రధానమంత్రి సైతం పదే పదే చెప్తూనే ఉన్నారు. అంటే ఒక ఉన్నతమైనటువంటి వర్గాలకే కాదు, దేశం కోసం చేస్తున్నటువంటి కృషితో పాటు ప్రత్యేకంగా ఏ విధంగానైతే కొన్ని అంశాల్లో కళాకారులు కావచ్చు, లేదంటే ఇతర రంగాల్లో కావచ్చు, ఐదు రూపాయలకే ఒక డాక్టర్ వైద్యం చేస్తున్నారు. అంటే ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో పూర్తి స్థాయిలో అంటే లక్షలు వెచ్చిస్తే కానీ వైద్యం అందే పరిస్థితి లేదు. సో అతనికి ఎందుకు మనము గౌరవించుకోవద్దు అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకోసమే ఒక ప్రత్యేకమైనటువంటి టీంను పెట్టడం, దానికి అనుగుణంగానే పద్మ పురస్కారాలు కావచ్చు, భారతరత్న లాంటి ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. భోగి.